చాయ్కి పిలిస్తే ఎందుకంత లెవెల్?
అవును, నాకు లెవెలే. ఎందుకంటే నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు అంతే. ఓకేనా?
This song is dedicated to my husband.
దైవాలెన్నున్నా నా ధైర్యం నువ్వేలే, స్వర్గాలెన్నున్నా నా సొంతం నువ్వేలే, దీపాలెన్నున్నా నా కిరణం నువ్వేలే, ఆభరణాలెన్నున్నా.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధం అల్లుకుందే, ఎప్పుడంట ముడి పడినది.
నేను నిజంలాగా నేను ముడిస్తుంటే నిమిషాన నువ్వు గతంలో ఆ కలల్లోనే ఉన్నా. నేను ప్రతిసారి నా ప్రపంచంలో నిన్ను చూస్తున్నా, నువ్వు అదే పనిగా నన్ను పిలుస్తూనే ఉన్నా.
తన కళ్ళు చెప్తున్నాయి.
నా కళ్ళేం చెప్పట్లేదా?
నాకు తెలుసు గౌతమ్, నేను కాదంటే నీ గుండె పగిలిపోతుంది.
విశ్వమంతా ఉన్న ప్రేమ.
తెలుసా, ఈ కాలంలో కూడా సీతలా ప్రేమించే అమ్మాయిలు, రాముళ్ళ ఎదురు చూసే అబ్బాయిలు ఉన్నారబ్బా. కాకపోతే ఒకరికొకరు లేరంతే.
నీ ప్రేమలో ఆరాధనై నేనిండుగా మునిగాక, నీకోసమే రాసానుగా నా కళ్ళతో ప్రియలేఖ.
తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు, అర్థమయ్యేలా.
ఏం కావాలి?
కొంచెం ఈ అసైన్మెంట్ చేసి పెట్టవా?
నీ కొత్త ఫ్రెండ్ ఉంది కదా, దాన్ని అడుగు.